ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే ముఖ్యంగా అమ్మకు తొలి బోనం, అమ్మకు తొలి బోనం నగరంలో ఆదివారం ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నది. ఒకవైపులు బోనాలు, పోతరాజుల నృత్యాలతో అమ్మ బలి నినాదాలతో అంటూ ఓరెత్తిన పాటలు, మరోవైపు జై బోలో జగన్నాథ స్వామీజీ అంటూ కనుల పండుగ జరిగిన రథయాత్ర భక్తుల నినాదాలతో నగరం భక్తి సారాంశంలో మునిగింది. చూడండి, పండగకు అదనంగా ఐదు కోట్లు కొండా సురేఖ. బోనాల పండుగ ఈసారి అదనంగా ఐదు కోట్లు విడుదల చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. గోల్కొండ బోనాల సందర్భంగా జరిగిన సభలో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ బోనాల ఉత్సవాలకు వైభవంగా నిర్వహించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు బడ్జెట్ పెంచినట్లు తెలిపారు. ప్రాణాలు తీసిన అధిక వేగము, విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి బీటెక్ విద్యార్థి మృతి. ఓవర్ స్పీడుతో వెళుతున్న బైకు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన ప్రమాదంలో బీటెక్ విద్యార్థి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో విద్యార్థి తీవ్ర గాయాలకు గురయ్యారు. చూడండి, నగరంలో ప్రారంభమైన బోనాలు భక్తజనంతో కిక్కరించిన గోల్కొండ కోట. గోల్కొండ కోట ఉజ్జయిని మహంకాళి తెస్తున్న ఘట్టము. తొలి రోజు రెండు లక్షల మంది. బంజారా దర్వాజా నుంచి నజర్ బోనము. గబ్బు పట్టిస్తున్న పబ్బులు, అడ్డదారిలో డబ్బు సంపాదనకు గంజాయి డ్రగ్స్ సరఫరా, నగర ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్న కొందరు నిర్వాహకులు. సీసీ హెచ్చరించిన మారని తీరు. రాయదుర్గ ఘట్టంలో మరోసారి పబ్స్లో ట్రక్కు కలకలము. నేటి నుంచి వన మహోత్సవము ప్రారంభించనున్న మంత్రులు పొన్నము ధూళిపాల. గ్రేటర్లో ముప్పై లక్షల మొక్కలను నాటడం లక్ష్యము. కాలనీలు, చెరువులు, పార్కులు, రోడ్ల పక్కన ప్లాంటేషన్, ఇళ్లల్లోని నా నాటే మొక్కల పంపిణీ. మెట్రో ఫీడర్ పాయింట్ పెంపుపై దృష్టి. ఆర్టీ యాజమాన్యానికి లేఖ రాసేందుకు ఎల్ఎన్టీ కసరత్తు. సర్వీస్ పాయింట్స్ ద్వారా మెట్రో ఆర్టీసీకి బహుళ ప్రయోజనము. నష్టాలు తగ్గించుకునేందుకు యత్నము. గ్రేటర్ జోన్లో అత్యధిక నష్టాలు మూటగట్టుకుంటున్న హైదరాబాద్ సౌత్ సర్కిల్ ఎస్ఈగా central S I Mohan Reddy incharge బాధ్యతలను డిస్కెం అప్పగించింది.
కార్గిల్ దివాస్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా కన్యాకుమారి నుంచి కార్గిల్ వరకు జూన్ ఇరవై నాలుగు సైకిల్ యాత్ర చేపట్టిన నేషనల్ సైకిస్ట్ ఆకాశ్ నదియా సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం కలిశారు. సందర్భంగా ఆమెను సీఎం అభినందించారు. జూబ్లీ హిల్స్లో విద్యుత్ అధికారులు వాగ్వాదము. విద్యుత్ చౌర్యం అరికట్టేందుకు తనిఖీలు. మీటర్లు తగ్గించేందుకు వెళ్ళిన వారిని అడ్డగింత. కోర్టు ఆదేశించినా స్పందించరా? బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణానికి భారీ బందోబస్తు. ఆలయ పరిసరాల్లో వంద సీసీ కెమెరాలు ఏర్పాటు. ఆరు వందల మంది పోలీసు బలగాలతో సహా పహరా. ప్రవేశ ద్వారం వద్ద metal detective. S R Nagar A C P Venkataramana. బల్కంపేటలో ఏర్పాటు చేసిన మానిటరింగ్ సెంటర్లో వివరాలు వివరిస్తున్న ఏసీపీ వెంకటరమణ. సింగోటం రాము హత్య జరిగిన ఇల్లు సీ సీజు. పోలీసుల సమక్షంలో ఇంటిని సీజ్ చేస్తున్న ఖైరతాబాద్ రెవెన్యూ సిబ్బంది. తాళాలు పగలగొట్టి చోరీ. నలభై తులాల బంగారం, లక్ష నగదు ఉపహరణ అపహరణ. చూడండి, నగర శివారులో పత్తల్గూడ గేట్ కమ్యూనిటీలో ఓ ఇల్లాలో శనివారం అర్ధరాత్రి దొంగలు పడ్డారు. ఇంటి తాళాలు పగలగొట్టి నలభై తులాల బంగారం ఆభరణాలు దోసుకెళ్లారు. చూడండి, కన్నుల పండుగ జగన్నాథుని రథోత్సవము. కోటపల్లిలో నిర్వహించిన రథయాత్రలో నృత్యం చేస్తున్న కోలాటాలు ఆడుతున్న భక్తులు. ఢిల్లీకి బంగారు బోనం. లాల్ దర్వాజా సింహ సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి ఆలయ కమిటీ చైర్మన్ సి రాజేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించి బంగారు బోనంతో ఢిల్లీకి ఊరేగింపుగా బయలుదేరారు. చూడండి, బోనాల పండుగ స్టార్ట్ అయిందండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.